షర్టు దాటి మగవాళ్ళని పడేస్తాం, అంతేనా? అన్నీ నేర్చుకోవాలి ఇప్పటి నుంచి. ఇది అవసరం 25 సంవత్సరాల తర్వాత.
నెక్స్ట్ అవకాశం ఉంటుంది మనకి, అవసరం ఉంటుంది.
అవసరం అదే.
బాలకృష్ణ, సింహాద్రి రావాలి.
పాలవెల్లి వరుస మార్చుకోమని, తర్వాత మార్చుకోండి.
పాలవెల్లి.
వెళ్ళి వేసుకొని ఇక్కడికి వచ్చాను.
తర్వాత మార్చుకోండి.
ఇటురండి, ఇటురండి, ఇటు దిగండి, తీసుకున్నారు.
సూరి.
కనకరాజు 5 నిమిషాలు
సరే అన్న.
స్పీడ్గా రండి.
ఓకే.
లెక్కేముండదు.
వేసుకొని ఒక ఫోటో దిగారు. అసెంబ్లీలో
రావడం కుదరదు ఈ 10 రోజుల దాకా.
సూరి.
ఒక్క ఫోటో తీసుకుని
అటు నుంచి ఇచ్చేయమని వాళ్ళకి.
పేర్లు చూసుకొని తీసుకోండి, మీరే మార్చుకోండి.
అమ్మా హలో కోలాటం టీం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఉండండి, ఒక్క నిమిషం అయిపోయింది.
సార్ అలా ఒకటి తీసు.
ఒక్క నిమిషం ఉండండి అమ్మా, వెళ్ళిపోతుంది.
ఓకే.
నేను చెప్పను కాదు కాదు. అందరికీ నమస్కారం.
వీడియోనా ఫోటోలు
60 వసంతాల వేడుకకి మా మీద, ఈ వార్డు మీద, ఇక్కడ ప్రజల మీద ఉన్న అభిమానంతో పిలవనగానే వచ్చిన మా సోదరి, అలాగే అందరికీ ఆప్తులు లావణ్య గారికి, అలాగే మా యూత్ దేవు గారికి, అందరికి జయసింహ గారికి, అందరికీ ఇక్కడ వచ్చిన నాయకులకి, కార్యకర్తలకి పేరు పేరున ధన్యవాదాలు.
పైన వీడియో
ఇక్కడ ఏంటంటే 86వ వార్డు అంటే పల్లా శ్రీనివాసరావు గారికి, మేడం గారికి అంచెలంచెల విశ్వాసం. ఈ వార్డు కంచుకోట టీడీపీకి. ఎప్పుడు ఎన్నికలు జరిగినా 3 ఎన్నికలు ఫేస్ చేసాం. 3 ఎన్నికల్లో మెజార్టీ వచ్చింది. 3 సార్లు గాజువాకలో కూడా ఏ ఎమ్మెల్యేకి లేని రికార్డు 3 సార్లు సీటు తెచ్చుకున్న ఘనత కూడా పల్లా శ్రీనివాసరావు గారిదే. రాబోయే తరం కూడా ఎదురు లేకుండా ఇక్కడ నాయకత్వం పగ్గాలు చేపట్టిన నాయకుడు కూడా పల్లా శ్రీనివాసరావు గారే. నేను రాజకీయంగా అనేక మందిని చూసుంటాను. అందరూ పనిచేస్తాం పార్టీలో, పదవుల కోసం కొంతమంది ప్రజాసేవ కోసం పనిచేస్తాం. కానీ నాకు ఒకటే గౌరవం ఆ ఫ్యామిలీ మీద. 2014 నుంచి నా కుటుంబ సభ్యులుగా, నా సోదరులుగా ఆయనతో ప్రయాణం చేసినప్పుడు ఆయన దగ్గర నేర్చుకుంది ఏంటంటే, మనం ఏది ఆశించకూడదు, మనకి కలిగినంత వరకు సమాజ సేవ చేస్తే భగవంతుడు మనకిస్తాడు, మీరు ముందుకెళ్ళండి అని ఏ రోజైనా సరే సార్ని నా ఈ 10 సంవత్సరాల కాలంలో నాకు ఇది కావాలి సార్ అని నేను ఎప్పుడు అడగలేదు. కానీ సారు నా వెనక ఉండాలన్న మనోధైర్యంతో ముందుకెళ్తున్నాను. ఎందుకంటే 3 ఎన్నికలు చూసాం, ఒకసారి గెలిచాం, ఒకసారి ఓటమి చెందాం. గెలిచినప్పుడు ఎన్నో అనుభవాలు నేర్చుకున్నాం. ఓటమి చెందినప్పుడు కూడా అనేక అనుభవాలు, ఎవరు మనవారు మనవారు కాదు అనేది కూడా సార్ గమనించారు. మళ్ళా గెలిచాం. గెలిచినా కూడా ఇన్ని ఒడిదుడుకులు తట్టుకున్న తర్వాత రాష్ట్రంలో ఎవరికీ లేని రికార్డు ఇవాళ రాష్ట్ర అధ్యక్షులు స్థాయికి వెళ్ళారంటే ఈ రోజు ఇక్కడ ఉన్న గాజువాక నియోజకవర్గ ప్రజల ఘనత. కాబట్టి నేను ఎప్పుడైనా ఆ ఫ్యామిలీకి నిండు నూరేళ్లు భగవంతుడి ఆశీర్వాదాలు అందజేయాలని, వాళ్ళందరూ అండగా ఉంటే నాలాంటి వాళ్ళు వందల మంది, వేల మంది, లక్షల మంది ఈ నియోజకవర్గంలో హాయిగా ఉంటారని మనసారా కోరుకుంటూ ఆయన ఉన్న స్థానాలకు వెళ్ళాలి. మనందరం ఇలానే ఈరోజు నాకు ఈ స్థాయి వచ్చిందంటే పల్లా శ్రీనివాసరావు గారు, రాష్ట్ర అధ్యక్షులు భరత్ గారు, కృష్ణప్రసాద్ గారు, కేశినేని చిన్ని గారు, చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, అందరూ అంతమంది ఆశీస్సులు ఉంటే నేను ఇక్కడ ఉండా. కానీ పల్లా శ్రీనివాసరావు గారి ఆశీస్సులు ఎప్పుడు నా వెనకే ఉంటాయి. కాబట్టి భవిష్యత్తులో కూడా, ఎందుకంటే ఇక్కడ ఈ వార్డులో ప్రతి ఒక్క క్లస్టర్ దగ్గర నుంచి, అనుబంధ సంఘాల నుంచి, బూత్ ఇన్ఛార్జీల నుంచి నా వెనకుండి నడిపించారంటే ఈ విజయానికి కారకులు నేను కాదు, ఇక్కడ ఉన్న స్టేజ్ మీద ఉన్న ప్రతి నాయకులది, కార్యకర్తలది, ఇక్కడ అందరిదేని మహిళలది, అందరిదేని ఘంటాపథంగా చెప్పుకుంటూ మరి ఈ కార్యక్రమానికి తరలి వచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే మా సోదరి మాకు అత్యంత ఆప్తులు, మాకు ఎప్పుడు వెన్నంటే ధైర్యం ఇచ్చి ఎప్పుడు మేము వెళ్ళినా గౌరవంగా ఆప్యాయతంగా ఇంటికి వచ్చినప్పుడు అన్ని టిఫిన్లు పెట్టి కాఫీలు ఇచ్చి మర్యాదపూర్వకంగా ఆశీర్వదించి మమ్మల్ని మీరు అలానే ఉండాలి అని చెప్పి మమ్మల్ని మాకు మార్గదర్శకులైన లావణ్య గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు ఇక్కడ మనం మన Nalluru Suryanarayana గారు అందరికీ కూడా చాలా ఆప్తులైనటువంటి వారు. ఆయన పుట్టినరోజును పురస్కరించుకొని, అలాగే షష్ఠి పూర్తి ఉత్సవం పురస్కరించుకొని మనందరం ఇక్కడికి రావడం జరిగింది. అందరికీ వచ్చిన వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియచేసుకుంటున్నాను. మీ అందరికీ కూడా ఈ కాలనీ అసోసియేషన్ వారు వచ్చారు, అలాగే 86 వార్డు ప్రతి ఒక్క నాయకులు ఉన్నారు ఇక్కడ. పేరు పేరున అందరికీ నా నమస్కారాలు తెలియచేసుకుంటున్నాను. మాకు ఇంతటి గౌరవాన్ని ఇచ్చింది మేము ఎప్పటికీ గుర్తుపెట్టుకుంటాము. నల్లూరు గారితో మేము ఒక గత 3 ఎలక్షన్స్ చెప్పినట్టుగానే ఆయనతో మేము ట్రావెల్ చేస్తున్నాము. ఆయన ఎంత అంటే కార్యదక్షత చూసి నాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఆయనకున్న కార్యదక్షత వల్లే బహుశా ఇవన్నీ ఈ ఓట్లు ఎంతమంది ఉన్నారు ఏంటి ప్రతిదీ అవగాహన ఉంది వారికి. అలాగే ఈ వార్డులో కూడా నేను చాలాసార్లు పర్యటించడం జరిగింది. చాలా చాలా సంతోషంగా అనిపిస్తుంది ఈ కాలనీని చూస్తే, ఎక్కడికక్కడ పరిశుభ్రంగా అన్నీ కూడా. ఇదంతా అందరి సమిష్టి కృషి అని నాకు అర్థమవుతుంది. సో అతనికి నిండు నూరేళ్ళు ఆ సూర్యనారాయణుడు నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలు, పిల్లలు మనవలతో సంతోషంగా ఉండాలని, వీలైనంత మట్టుకు ప్రజాసేవ చేస్తూ ఆయన ఆరోగ్యంగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సుజని గారి కోసం చెప్పడం ఎంత చెప్పినా తక్కువే. ఎప్పుడు నవ్వుతూ ఉంటారు, ఏ టైంకి వచ్చినా రండి అని చెప్పి సాదరంగా ఆహ్వానిస్తారు. అసలు చాలా అంటే ఎంత చెప్పినా తక్కువే, అంత సభాముఖంగా చెప్పాలి కాబట్టి వాళ్ళు మాకెంతో ఆప్తులు. మాకు ఇచ్చిన గౌరవం కానీ మర్యాద కానీ మేము ప్రతిదీ కూడా చాలా సంతృప్తినిచ్చింది. అందుకనే ఈరోజు ఆయన పుట్టినరోజు అంటే చాలా సంతోషం, మనందరికీ పండుగ లాంటిదే. అందరూ రావడం కూడా చాలా సంతోషం. నమస్కారం అండి.
ఇక్కడ తీసుకున్నాం.